రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం పాటుపడే ఏకైక పార్టీ టీడీపీ అని అరవై నాలుగవ వార్డు టీడీపీ నాయకులు అమ్మోరు మాధవ్ అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ అరవై నాలుగవ వార్డు గంగవరంలో గంగవరం నాలుగు గ్రామాల బూత్ కన్వీనర్ల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని టీడీపీ జాతీయ అధ్యక్షుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ఆదేశాల మేరకు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం పాటుపడే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అన్నారు. సామాన్య ప్రజల సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీ కేవలం వంద రూపాయలతో సభ్యత్వ కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం తీసుకోవడం ద్వారా సభ్యత్వం పొందిన వ్యక్తి రోడ్డు ప్రమాదంలో మరణిస్తే ఐదు లక్షల రూపాయల బీమా, అలాగే సాధారణ మరణం చెందితే రెండు లక్షల రూపాయల బీమాతో పాటు పదివేల రూపాయల దహన సంస్కారాలకు ఖర్చుకు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ బీమా బాధిత కుటుంబాలకు భరోసాగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో వారు వార్డు సెక్రటరీ కదిరి పోలరాజు, కంబాల అమ్మోరు, మైలిపిల్లి నరసింగారావు, మల్లేటి పెద్ద అప్పయ్య, బొంది మాధవరావు, చోడిపల్లి దేవుడు, కొవిరి పెంటయ్య, ఉమ్మడి హరిబాబు, ఆర్జీలి అమ్మోరు వీర్రాజు, ఎరిపిల్లి కన్నయ్య, కంబాల బాష బాపనయ్య, చొక్కా ఎల్లాజీ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అరవై నాలుగో వార్డు టీడీపీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా సభ్యత కార్యక్రమం నమోదు అవుతుంది. కనుక ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు. చాలామంది కూడా వచ్చి వినియోగించుకుంటున్నారు. అలాగనే ఈరోజు ఈ కార్యక్రమం మా యొక్క బూత్ కన్వీనర్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమం చాలా విజయవంతం చేసినందుకు గంగవరం ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అరవై నాలుగో వార్డు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ముందుగా రెండు వందల తొంభై నాలుగు బూత్ ఇన్ఛార్జి పెల్లెడి పగప్పయ్య తరపు నుండి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదే మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఈరోజు గంగవరం నాలుగు గ్రామాల నుండి సభ్యత్వ నమోదు కార్డు అనేది పథకం చేస్తున్నాము. దీనికి మా గంగవరం నాలుగు గ్రామాల నుండి ఇంచుమించు ఇప్పుడు నూట ఇరవై మంది వచ్చారు. దీనికి మా గంగవరం నూతన కమిటీ బూత్ కన్వీనర్ల నుండి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. ఈరోజు గంగవరం గ్రామంలో అరవై నాలుగో వార్డులో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు సభ్యత్వ నమోదు కార్యక్రమం జరగడం చేయడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు ఆదేశాల మేరకు గంగవరంలో సభ్యత కార్యక్రమం చాలా చక్కగా జరుగుతుంది. ఇప్పటికీ వంద సభ్యత్వాలు చేశాము. ఈ గంగవరం నాలుగు గ్రామాల ప్రజలు కూడా ఈ యొక్క సభ్యత్వాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పి కోరుకుంటున్నాం. ఈ సభ్యత్వం చేసుకున్న యెడల ఐదు లక్షల రూపాయలు యాక్సిడెంట్ ఇన్సూరెన్స్, నార్మల్ డెత్కి పదివేల రూపాయలు ప్రమాద అంత్యక్రియల ఖర్చులకి ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని గంగవరం నాలుగు గ్రామాల ప్రజలు సద్వినియోగం చేసుకొని పేద ప్రజలు దృష్టిలో పెట్టుకొని స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ పేదల పార్టీ కాబట్టి ఈ రోజుల్లో ఇదే ఇన్సు ఇదే సభ్యత్వం కార్డుకి అలాగే ఇన్సూరెన్స్కి ప్రైవేట్ కంపెనీలు ఐదేసి వేలు పదిహేను వేలు వసూలు చేస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు పేద పేద ప్రజలను దృష్టిలో పెట్టుకుని వంద రూపాయలకి సభ్యత్వ కార్యక్రమం చేయడం జరుగుతుంది. వారికి మా గంగవరం నాలుగు గ్రామాల ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశాన్ని గంగవరం నాలుగు గ్రామాల ప్రజలు కూడా వినియోగం చేసుకుంటారని చెప్పి కోరుకుంటున్నాం.